మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam TV. నా పేరు వలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు Chandhu Srinivas గారు. వారితో మాట్లాడదాం. చందు గారు నమస్కారం సార్.
నమస్కారం అండి.
చందు గారు, Tirumala లడ్డుకు సంబంధించి వివాదం మనం చూస్తూ ఉన్నాము. ఎప్పుడైతే ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు ఒక ప్రకటన చేశారో ఆ తర్వాత ఒక్కసారిగా భక్తుల మనోభావాలు తీవ్రంగా దెబ్బతిన్న పరిస్థితి ఉంది. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఇన్ని దారుణాలు జరిగినాయా? Tirumala Tirupati దేవస్థానానికి సంబంధించి ఇంత పవిత్రంగా భావించే విషయాలకు సంబంధించి ఇంత దారుణమైన విషయాలు చోటు చేసుకున్నాయని చెప్పి అందరూ కూడా చాలా బాధపడతా ఉన్నారు. ఎలా చూస్తారు మీరు?
మొత్తం దేశవ్యాప్తంగా కాకుండా ప్రపంచవ్యాప్తంగా హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయండి. 2 రోజుల నుంచి సరిగ్గా నిద్ర కూడా పోవట్లా. ఏంద్రా బాబు, ఏంటి ఈ పరిస్థితి, విపత్కరమైన పరిస్థితి, బ్రహ్మంగారు చెప్పినట్టు జరుగుతుందా కాలజ్ఞానం ప్రకారం అనుకుంటున్నాను. కలియుగ దైవం వెంకటేశ్వరంతో పెట్టుకోకూడదు సార్, ఎవరితో పెట్టుకున్నా. సాక్షాత్తు మనం చూసాం. ఎందుకు ఇప్పుడు ప్రక్షాళన Tirumala తోనే స్టార్ట్ చేస్తానని ఆయన ప్రమాణ స్వీకారం ముందే Tirupati వెళ్ళాడు Chandrababu నాయుడు గారు. తెలుసు ఆయనకి ప్రాణ విలువ తెలుసు. అలిపిరిలో ఆయన పాదాల చెంత చావు బతుకుల మధ్య బయటపడ్డాడు అప్పుడు నక్సల్స్ బాంబు పెడితే, అంతే కదా. అటువంటి వ్యక్తి తెలుసు పవర్ఫుల్ ఏంటనేది ఆయనకి. ప్రక్షాళనకు పూనుకున్నాడు, ప్రమాణ స్వీకారం చేశాడు. ఆ దిశగా అక్కడ ఒక ఈవోని జేఈఓని అపాయింట్ చేశారు. అతి త్వరలో చైర్మను, బోర్డు మెంబర్స్ చేద్దామని చెప్పి ఆ ఇదిలో ఉన్న ఈ సమయంలో ఇది 2 రోజుల క్రితం ఏదైతే Chandrababu నాయుడు నోటి నుంచి వచ్చిందో, ఈ యొక్క నెయ్యికి బదులు మిగతా కలిపారు కొవ్వు పదార్థాలు అంటే అప్పటి నుంచి చాలా బాధేసింది. ఎందుకంటే మనం కూడా Tirupati వెళ్తూ ఉంటాం. పరమ పవిత్రంగా భావించే తిరుపతి లడ్డుకి ఒక ఇది ఉంది, ఒక బ్రాండ్ ప్రపంచంలో ఎక్కడ దొరకదు. దానికి ఒక నియమ నిబంధనల ప్రకారం, ఆగమన శాస్త్రం ప్రకారం Laddu తయారైంది. దేవునికి నైవేద్యాలు పెడతారు. ఆ సిస్టమేటిక్ ఉండాలి. అటువంటిది దాంట్లో మీరు ఎలా అపవిత్రం చేయదలుచుకున్నారంటే చాలా బాధేసింది. అదే సమయంలో Pawan kalyan గారు ఒక మాట అన్నారు, హిందూ సనాతన సాంప్రదాయాన్ని గౌరవించి ఒక బోర్డు జాతీయ స్థాయిలో రావాలని. అది అవసరం. మేధావులు ఎంతోమంది విఘ్నులు ఉన్నారు. మన దేవాలయాల పరిరక్షణ మనం చేసుకోవాలా. మన ఏం చేస్తున్నారు ఈ యొక్క దేవాలయాల్లో? ఒకప్పుడు ఆ రోజుల్లోనే దేవాలయాలు కొట్టేసేసి దానిపైన ఏం కట్టారు మనం చూసాం. జ్ఞానవాపి కాడి నుంచి మనం రామ మందిరం ఇన్సిడెంట్లో చాలా చూసాం మన ఇన్సిడెంట్స్. అప్పుడు వాళ్ళకి వీళ్ళకి తేడా ఏంటి? ఇప్పుడు ఉన్న మన హిందూ ధర్మశాస్త్రం ప్రకారం హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు అన్నదమ్ములాగా ఉండే గొప్ప ప్రజాస్వామ్య దేశం. అటువంటిది రోజున ఆ సంప్రదాయాలంతా పక్కన పెట్టేసేసి ఇంత దారుణమైన Laddu ప్రసాదాల్లో కూడా ఇట్లా కల్తీగా చేస్తే ఇంకా ప్రజలు ఏ విధంగా నమ్ముతారండి?
ఇక జగన్మోహన్ రెడ్డి గారు నేను చెప్తున్నారు, ఇది పూర్తిగా రాజకీయ దుర్బుద్ధితో దురుద్దేశంతో Chandrababu నాయుడు గారు మాట్లాడుతున్నారు. గతంలో కూడా మేము చాలా శాంపిల్స్ తీసుకున్నాము, బాగాలేని వాటిని రిజెక్ట్ చేసి పంపించాము. అది ఎప్పటికీ జరుగుతున్న వ్యవస్థే. ఇంత మంచి వ్యవస్థ ఉందని చెప్పి దీన్ని ఇంకా కొనియాడాలి తప్పించి కేవలం రాజకీయ ఉద్దేశంతో 100 రోజుల పాలన డైవర్ట్ చేయడం కోసం ప్రజలు సంతోషంగా లేరు ఈ పాలనలో, దాన్ని డైవర్ట్ చేయడం కోసం దీన్ని తీసుకొచ్చాడని చెప్పి సాయం చెప్తా ఉన్నాడు.
అంటే ఇప్పుడు ఈయన డైవర్ట్ చేయడానికి మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ తీసుకొచ్చింది Chandrababu ఈ లెక్కన, అంతేగా. కాదంబరి జత్వానిని డైవర్ట్ చేయడానికి తీసుకొచ్చాడని చెప్పాడు ఆయన నోటి నుంచి. ఇకపోతే Tirumala లడ్డు తీసుకొచ్చాడని చెబుతున్నాడు. అంటే ఇప్పుడు ఈయన డైవర్ట్ చేసి ఇది చేశాడా? ఇక్కడ పిన్నెల్లి లక్ష్మారెడ్డి ఏం చేసి జైలుకి వెళ్ళి వచ్చాడు? నందిగం సురేష్ ఏం చేసి జైల్లో ఉన్నాడు? రేపో మాపో దేవినేని అవినాష్, లేళ్ళ అప్పిరెడ్డి, తలశిల రఘురాం వీళ్ళ కోసం కూడా ఎతుకుతున్నారు, వీళ్ళు ఎక్కడున్నారని. ఎందుకు భయపడి వీళ్ళంతా వెళ్ళిపోయారు? వంశీ, వల్లభనేని వీళ్ళంతా ఎందుకు బయటకు కూడా రాలేని పరిస్థితులు ఉన్నారు ఈ పార్టీ? మీరు తప్పులు చేస్తారు, మీరు ఏదైనా కరెక్టే. ఇప్పుడు ఇది జరిగింది కల్తీ నెయ్యికి బదులు వేరే జంతువుల కొవ్వు పదార్థాలు కలిసినాయి అని చెప్పినప్పుడు ఎందుకు అలా చేశారనేది రెక్టిఫై చేసుకోవాల్సింది పోయి వాళ్ళు యొక్క శాంపిల్ చేసేవాళ్ళు వాళ్ళేం తప్పు చెప్పరు కదండి. ఈ విషయాన్ని ఇంత పెద్ద విషయాన్ని ఆయన ప్రపంచానికి తెలియజేయాలని ప్రయత్నం చేయడు కదా. ఆయన విలువ తెలుసు కాబట్టి ఆయన చెప్పాడు. మీరు కూడా పోరాడండి, కోర్టు కూడా వెళ్ళారు కదా, పోరాడాలా.
ఆయన ఏమంటారు, మీరు శాంపిల్ తీసుకునే జూలైలో రిజల్ట్ వచ్చింది కూడా అప్పుడే, మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత మీరు శాంపిల్స్ ఇచ్చారు, ఎక్కడ తప్పు జరిగిందని అంటున్నాడు ఆయన.
ఇప్పుడు శాంపిల్స్ తీసుకురావడానికి అప్పుడు దాకా మీరు ఆర్డర్లో ఇచ్చింది ఎవరు? అంతకుముందు నందిని కర్ణాటక నుంచి వచ్చే స్వచ్ఛమైన ఆవు నెయ్యికి బదులు వాళ్ళు కాదని ఢిల్లీ, కర్ణాటక వాళ్ళకి మీరు అప్పు చెప్పారు, వేరే వాళ్ళకి మీకు తెలిసిన వాళ్ళకి తక్కువ ధరలో వస్తుందని చెప్పి. తక్కువ ధరలో వచ్చేది మీరు ఏ విధంగా అంటే ఆదాయం టీటీడీకి లేదా? లక్షల కోట్ల ఆస్తులు ఉన్నాయి. ఆ ప్రసాదం కోసం వస్తాం మనం. దాని విలువైంది Laddu ఒకప్పుడు 25 రూపాయలు, ఇప్పుడు 50 పెంచారు. పెద్ద Laddu 200 చేశారు. ఎంతైనా పెట్టి తీసుకోవడానికి రెడీగా ఉన్నారుగా. ఆ వడ, ఆ Laddu దొరికితే మహాప్రసాదంలాగా భావిస్తారుగా. ఎవరైనా కానీ బాధలో ఉంటే ఫ్యామిలీ అంతా కాలినడకన పోయి కుటుంబ సమేతంగా కలియుగ దైవం వెంకటేశ్వరుని సందర్శిస్తారు కదా. ప్రపంచంలో వాటికన్ సిటీ తర్వాత అత్యంత ప్రజాదరణ ఎక్కువగా లక్షలాది మంది జనం Tirumala కే కదా వెళ్ళేది. ఆదాయం కూడా అంత ఉంది కదా. మీరెవరు తక్కువ రేటుకి మీ ఇష్టం వచ్చినట్టు మార్చడానికి? ఆవు నెయ్యి బదులు స్వచ్ఛమైన నెయ్యి బదులు మీరైతే కల్తీ కలిసేదంటే ఏ విధంగా చేయగలరు? తప్పు కదా ఇది. అదేవిధంగా సూపర్ గురువు అంట ఆయన, 40 సార్లు శబరిమల వెళ్ళాడు, సూపర్ గురువు అంట. ఎవరు? వాళ్ళ బాబాయ్ గారు, వైవి వాళ్ళ బాబాయ్ గారు.
సుబ్బారెడ్డి, వైవి సుబ్బారెడ్డి.
మరి ఆయన మళ్ళీ ఇంకో భూమన కరుణాకర్ రెడ్డి గారిని ఆయన్ని పొగుడుకోవటమే సరిపోయింది చెప్తే ప్రెస్ మీట్లో.
వీళ్ళందరూ అన్య మతస్థులు, నాస్తికులు అంట కదా సార్ వీళ్ళు, వీళ్ళనే చైర్మన్లుగా చేశాడంట.
సార్ ఏ రోజైనా మనలో మనమాటవల్లి గారు సతీ సమేతంగా పోయి పట్టు వస్త్రాలు సమర్పించారా?
Tirumala లో?
లేదు, జగన్మోహన్ రెడ్డి చేయలేదు.
చేయడు కదా. అదే సమయంలో భద్రాచలంలో రాములవారి ఆలయం కావచ్చు, లేకపోతే ఒంటిమిట్ట రాములవారి ఆలయం కావచ్చు, శ్రీరామనవమి రోజు ఎప్పుడైనా తలంబ్రాలు పట్టు వస్త్రాలు ఏమైనా సమర్పించారా? లేదు కదా. చివరికి దేవుడే నా దగ్గర రావాలని చెప్పి సెట్టింగ్ ఏర్పాటు చేసుకున్నారు సార్. దేవుడు ఎవరి దగ్గరకు వస్తాడు? నీ దగ్గర, నా దగ్గర. దేవుడి దగ్గరికి మనం వెళ్ళాలి. ఈ విపత్కరమైన పరిస్థితి ఎందుకు వచ్చింది? 150 సీట్ల నుంచి 11 సీట్లకే. అయినా మీరు మారకపోతే ఎలా? ఇప్పుడు దేశవ్యాప్త ఇష్యూ అయిపోయింది. సెంట్రల్ సిబిఐ ఎంక్వైరీ చేయాలన్నారు, సుప్రీంకోర్టు జోక్యం చేసుకోవాలంటున్నారు, జేపీ నడ్డా గారు స్పందించారు, అమిత్ షా గారు స్పందించారు, సిపిఐ నారాయణ స్పందించారు. పార్టీలకు అతీతంగా హిందూ ప్రక్షాళన చేయాలని చెప్పేసి సంరక్షణ చేయండి Tirumala Tirupati దేవస్థానం అన్నారు. ఆగమన శాసనం అందరూ కళ్ళమటి నీళ్ళు పెట్టుకున్నారండి. ప్రపంచవ్యాప్తంగా హిందువుల మనోభావాలను దెబ్బతీసి ఏ విధంగా ఉండాలని జగన్మోహన్ రెడ్డి గారు అనుకుంటున్నారు? ఇది తప్పు కాదా? తప్పు కదా చెప్పండి.
అవును.
ఏదైనా కానీ సరే ఈరోజు Tirumala పవిత్రను భంగం కలిగించే వాళ్ళు ఎవరు కూడా ఆయనతో పెట్టుకోకూడదు. కలియుగ దేవం.
కానీ సార్ తప్పు జరిగిందని చెప్పి చాలా స్పష్టమవుతుంది ఏంటంటే, ఆ కంపెనీలకి, ఏఆర్ కంపెనీకి, ఆల్ఫా కంపెనీకి కేవలం కేజీ 300 రూపాయలకు ఆవు నెయ్యి ఇస్తున్నారంటే వాళ్ళు అసలు క్వాలిటీ నెయ్యి 1000 రూపాయల పైన ఉంటుంది సార్. రెగ్యులర్గా ఇళ్లలో వచ్చే మనం తీసుకునే కొనుక్కునేవి కూడా
850, 1000 రూపాయలు ఉంటుంది.
ఉంటుంది.
తక్కువలో తక్కువ 850 తగ్గదు.
320 Tirumala శ్రీవారి లడ్డూలు తయారు చేయడానికి తీసుకునే క్వాలిటీ నెయ్యి అంట 320 రూపాయలకి ఇస్తున్నారంట. అక్కడ అర్థమైపోలా?
అంటే తక్కువగా ఇస్తున్నారంటే ఏది కలిపినా తీసుకొని భక్తుల మీద వేయటమేనా? అంటే భక్తులు ఇవ్వట్లేదు, ఒక్కొక్కరు 10 కోట్లు 5 కోట్లు ఎంత దానం చేసేవాళ్ళు? అసలు దానం ఎంత చేసాడో తెలియకుండానే బంగారం దాంట్లో వేస్తారు కదా కానుకలు. అందరూ కూడా ఏదో ఒకటి చేయాలనుకుంటారు కదా సార్, మంచి జరగాలని. మరి భక్తులు ఇచ్చిన డబ్బులతో మీరు అంత ఆదాయం ఉంటే మీరెవరు డిసైడ్ చేశారు తక్కువ రేట్లోకి? అదేవిధంగా అన్నదానం కోసం సరికొండ వెంగమాంబ దగ్గరికి వెళ్తారు కదా అందరూ, ఉచిత భోజనం. ఎందుకు 5 సంవత్సరాలు నాణ్యత లోపించింది? కనీసం మంచులు కూడా ఎందుకు ఇవ్వలేకపోయారు? ఎందుకు అన్ని మత ప్రచారం 5 సంవత్సరాలు జరిగింది? ఎన్ని తప్పు కాదా? తప్పు జరిగింది ఒప్పుకోవాలా? ఒప్పుకోకపోగా మళ్ళా Chandrababu నాయుడు గారి మీద అంటాం, అది కరెక్ట్ కాదు.
సార్ ఇక్కడ నందినిని కట్ చేసి ఇప్పుడు వీళ్ళకి ఇవ్వటానికి ప్రధాన రీజన్ ఏంటి? ఇంత తక్కువకి వాళ్ళకి ఇచ్చారంటే ఏదో మతలబు ఉండి ఉంటుంది కదా.
ఆదాయం ఉంటుంది, తక్కువ రేటుకి ఇచ్చినా వాళ్ళకి కాంట్రాక్ట్ వచ్చిందా లేదా మిగతా వాళ్ళు కాదని కమిషన్ తీసుకుంటారు.
వాళ్ళ నుంచి వీళ్ళు కమిషన్లు తీసేసుకుంటారు.
అదేగా జరిగేది. దాంట్లో అధికారుల పాత్ర ఉంటుంది. దీని వెనక అంతకుముందు పనిచేసిన చైర్మన్ కావచ్చు, ఈవోలు కావచ్చు, టీటీడీ బోర్డు మెంబర్లు కూడా బాధ్యత ఉంటుంది. అంతే కదా. అంత కొనుగోలు విషయంలో వాళ్ళంతా చూసుకుంటూ చెత్తకు పెట్టుకోకూడదు. అందరూ కూడా బాధ్యతలే. తలో పాపం తెలో పిడికిడి అంటారు కదా.
వాళ్ళేదో ఇప్పుడు అదంతా అవినీతి ప్రభుత్వం తెలుసు. అవినీతి ఎక్కడో వేరే దగ్గర చేస్తే ఒకటి ఉంటుంది, కానీ దేవుడి దగ్గర కూడా
దేవుడి దగ్గర చేయకూడదు సార్. అదే దేవుడి దగ్గర చేయకూడదు. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామితో పెట్టుకోకూడదు. ఏడుకొండలవాడ వెంకటరమణ అని చెప్పి కాలినడకన మనం వెళ్తూ ఉంటాం సార్.
ఎంతో భక్తి శ్రద్ధలతో వెళ్తూ ఉంటాం. అటువంటి దేవుణ్ణి ఇలా మోసం చేయటం అంటే, దేవుడి దగ్గరికి వచ్చే భక్తుల్నే ఇలా మోసం చేయటం చరిత్ర క్షమించదు సార్.
సో ఫైనల్గా ఎలాంటి ప్రక్షాళన అవసరం టీటీడీలో?
డెఫినెట్గా సమర్థవంతమైన వ్యక్తులు ఎంక్వైరీ చేయాలా. కేంద్ర విజిలెన్స్ సంస్థలు వచ్చి ఇక ఎక్కడ తప్పు జరిగింది, దీని వెనక కారణం ఎవరో, ఎంత పెద్దవాళ్ళైనా వాళ్ళని అరెస్ట్ చేయాలి. అప్పుడే స్వాతంత్రం కలుగుతుంది. సమర్థవంతమైన చైర్మన్ అపాయింట్ చేయాలా. హిందూ సనాతన సంప్రదాయం మీద గౌరవం ఉన్న వ్యక్తులు చేయాలా. చాలామంది పేర్లు వస్తున్నాయి కాబట్టి ఇవన్నీ కాకుండా ఈరోజు ఇంకా Breaking News మాజీ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఎన్వి రమణ గారి పేరు వస్తుంది. ఆయన కనుక చైర్మన్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది, భయం అనేది కలిగింది.
Yeah
అది బోర్డు మెంబర్లు కూడా మతం మీద, హిందూ మతం సనాతన సంప్రదాయం గౌరవించే వ్యక్తుల్ని బోర్డు మెంబర్స్కి వేయాలి. ఇది Chandrababu నాయుడు గారికి డెఫినెట్గా ఆ దిశగా వెళ్తే కనుక Pawan kalyan గారికి, Chandrababu నాయుడు గారికి, ఈ ప్రభుత్వానికి మంచి జరుగుతుంది.
yeah thank you very much.